ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన, ఘనమైన, బలమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన మహిమ కలిగిన యేసయ్య నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపలో ఈరోజు మరి ఒక అద్భుతమైన అంశంతో ఆత్మ తండ్రి మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. ఆదికాండం 12వ అధ్యాయం 2వ మాట. ఆదికాండం 12:2.
నిన్ను గొప్ప జనముగా చేసి,
నిన్ను గొప్ప జనముగా చేసి, నిన్ను ఆశీర్వదించి,
నిన్ను ఆశీర్వదించి, నీ నామమును గొప్ప చేయుదును,
నీ నామమును గొప్ప చేయుదును,
నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునామానికి మహిమ కలుగునుగాక. చెప్పండి, నీవు అనేకులకు ఆశీర్వాదముగా ఉందువు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటే అని రాసుకోండి. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటే. హల్లెలూయా. ఏం జరుగుతుందో ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్నారు. ఎప్పుడు మనం ఏం ప్రార్థన చేస్తుంటాం? అందరు ఇక్కడ చూడండి, ఎప్పుడు ఏమని ప్రార్థన చేస్తుంటాం? ప్రభువా నన్ను ఆశీర్వదించండి. పిల్లలకి ఏం ప్రార్థన వినిపిస్తాం? మమ్మీని ఆశీర్వదించండి, డాడీని ఆశీర్వదించండి, అన్నని, తమ్ముని, చెల్లిని, వారిని వీరిని ఆశీర్వదించండి. హల్లెలూయా. సంఘములకు వచ్చిన సేవకులు ఏమంటుంటారు? ఆశీర్వదించండి అంటుంటారు. కాబట్టి ఎక్కడ చూసినా ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. హల్లెలూయా. అయితే ప్రభు యొక్క హృదయంలో ఉన్నది ఏంటో తెలుసా? ప్రభు ఏమి మన గురించి తలస్తున్నాడో తెలుసా? ప్రభు మన గురించి ఏమి నిర్ణయించాడో తెలుసా? ప్రభు మన గురించి ఏమి ఆలోచిస్తున్నాడో తెలుసా? నిన్ను ఆశీర్వదించి నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలన్నదే ఆయన కోరిక. హల్లెలూయా. మన కోరిక ఏంటంటే మనం బాగా ఆశీర్వదించబడాలి. మనం లోపల వెళ్ళినప్పుడు, బయటికి పోయినప్పుడు, పొలములో ఉన్నప్పుడు, పట్టణంలో ఉన్నప్పుడు, పిండి పిసుకు తొట్టి ఎక్కడెక్కడ అన్నీ కూడా ఆశీర్వాదాలు మనకి అనుకుంటాం. కానీ ప్రభు ఏమంటారంటే, నేను నిన్ను ఆశీర్వదించాను, ఎందుకంటే నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి.
That is the main purpose man. అది ముఖ్యమైన ఉద్దేశం. హల్లెలూయా. నీకు దేవుడు ఉద్యోగం ఎందుకు ఇచ్చాడో తెలుసా? నీవు కేవలం నీవు బాగా తిని తాగి తందనాలడమని కాదు. హల్లెలూయా. నీకు దేవుడు ఉద్యోగం ఎందుకు ఇచ్చాడంటే దాంతో వచ్చే దాంతో నీ కుటుంబాన్ని నువ్వు నడిపియాలి. అంతేకాదు నీ పిల్లలకు నువ్వు దీవెన ఆశీర్వాదకరంగా ఉండాలి. అంతేకాదు నీ యొక్క రక్త సంబంధాలకు ఆశీర్వాదకరంగా ఉండాలి. అంతేకాదు దేవుని మందిరానికి, దేవుని రాజ్యానికి, దేవుని సేవకునికి నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలి. దానికోసమే నీకు ఇచ్చాడా ఉద్యోగం. వ్యాపారం ఎందుకు ఇచ్చాడంటే ఊరికే నా కట్టలు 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 సంపాదించి ప్రతిరోజు బ్యాంకులో తోసుకుంటా తోసుకుంటా దాన్ని లాకర్లో మూసుకుంటా మూసుకుంటా నన్ను కాదు. ఆమేన్, హల్లెలూయా. ఆ వ్యాపారముతో నీవు ఆశీర్వదించబడి నీ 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 కుటుంబం ఆశీర్వదించబడాలి, నీ పిల్లలు ఆశీర్వదించబడాలి. అంతేకాదు నీ రక్త సంబంధం, నీ బంధుమిత్రులు, నీ స్నేహితులు, నీ సంఘము, నీ సేవకులు వీళ్ళందరూ కూడా దాని ద్వారా ఆశీర్వదించబడాలి. నువ్వు ఆశీర్వాదకరంగా ఉండడానికే నీకు వ్యాపారం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఒక చదువు ఎందుకు ఇచ్చాడంటే ఇతరులకు చదువును చెప్పడానికి నీకు చదువునిచ్చాడు. నువ్వు చదువుకొని ఆమె డిగ్రీలన్నీ సంఖలో పెట్టుకోవడానికి కాదు. హల్లెలూయా. ఇప్పుడు రైతు వెళ్ళి భూమి దున్ని వ్యవసాయం చేస్తున్నాడు. ఎవరి కోసము? ఆయన కోసమే కాదు, ఆయన పండించిన పంట ఎక్కడెక్కడికి పోతుందో ఎవరికి తెలియదు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందుకే ఒక స్లోగన్ అంటూ ఉంటారు, ఏమని? రైతులే ఆ దేశానికి ఏమై ఉన్నారు? వెన్నపూస అయి ఉన్నారు అంటుంటారు. కాబట్టి రైతువే రాజు అని చెప్పుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే వాళ్ళు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నారు. ఈరోజు నేను ఒక మాట చెప్తున్నాను, రక్షణ రక్షింపబడనంత వరకు, యేసు ప్రభుకు నీ హృదయము ఇవ్వనంత వరకు, యేసు ప్రభును నీ జీవితంలో సొంత రక్షకుడిగా అంగీకరించనంత వరకు, నువ్వు యేసు ప్రభు దగ్గరికి రానంత వరకు, మారు మనసు, బాప్తిసము, పరిశుద్ధాత్మ నింపుదల లేనంత వరకు నువ్వు సెల్ఫీవే. సెల్ఫీ ఫోటోలే అన్నీ స్వార్థంతోనే ఉంటాం మనం. నా, నేను, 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 నాది, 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 నాది. అయితే ఎప్పుడైతే ఆ భయంకరమైన చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నువ్వు దాటించబడ్డావో ఆ రోజు నుండి నీవు అనేకులకు వెలుగుగా మార్చబడాలి అన్నదే దేవుని కోరిక. యేసు ప్రభు ఫస్ట్ వచ్చేమన్నాడు? నేను ఈ లోకానికి వెలుగై ఉన్నాను అన్నాడు. నెక్స్ట్ మాట ఏమన్నాడు? మీరీ లోకానికి వెలుగై ఉన్నారు అన్నాడు. ఎందుకు? క్రీస్తు యొక్క వెలుగు మన పైన ప్రకాశింపబడింది కాబట్టి.
హల్లెలూయా. ఈరోజు సంఘంకి వచ్చిన, మందిరానికి వచ్చిన, దేవుని సన్నిధిలో కూర్చున్న మనమందరము కూడా రక్షింపబడిన వాళ్ళం. మనమందరము గొర్రెపిల్ల రక్తము చేత కడగబడిన వాళ్ళం. మనమందరం కూడా విడిపించబడిన వాళ్ళం. మనమందరం కూడా ఆశీర్వదించబడిన వాళ్ళం. అయితే ఇక్కడ కూర్చున్న నీవు, ఇక్కడ వింటున్న నీవు ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఈ వారం అంతా నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి, నా పక్క వారికి ఏ రీతిగా నేను ఆశీర్వాదకరంగా ఉండాలి, నా ఇంటి వారికి నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి, నా ఉద్యోగంలో నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి, నా వ్యాపారంలో నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి, నా యొక్క చదువులో నేను ఏ రీతిగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని ఈ ఆలోచనతో నువ్వు మెదులుతూ ఉండాలా. హల్లెలూయా, ఆమేన్. మేము హైదరాబాద్ ప్రాంతాన్ని వదిలిపెట్టి ప్రొద్దుటూరు ప్రాంతానికి ఎందుకు వచ్చామో తెలుసా? ప్రభు మమ్మల్ని హైదరాబాద్లో దర్శించాడు, ప్రభు మమ్మల్ని హైదరాబాద్లో ఆశీర్వదించాడు, ప్రభు మాకు ఒక దర్శనం ఇచ్చాడు, ఇచ్చి మీ మధ్యలోకి ప్రొద్దుటూరుకి నడిపించాడు. ఎందుకంటే మేము మీకు ఆశీర్వాదకరంగా ఉండడానికి. హల్లెలూయా. సకల ఘనత మహిమ ప్రభావాలు నన్ను పిలిచిన నా యేసయ్యకే కలుగును గాక. ఈరోజు ఆ స్థితిలో దేవుడు నిలబెట్టి ఎంతోమంది కన్నీళ్లు తుడిచడానికి, ఎంతోమంది జీవితాలు కట్టడానికి, ఎంతోమందికి ప్రభు మార్గాలు ప్రకటించడానికి, ఆ మార్గాన్ని చూపించడానికి దేవుడు తన కృపనిచ్చారు. హల్లెలూయా. ప్రయాసపడింది నేను కాదు, దేవుని కృపయే. హల్లెలూయా. కానీ ఈరోజు మనం ఆలోచించే విధానం మారాలా. నీ ద్వారా ఎంతమంది దీవించబడ్డారు, నీ ద్వారా ఎంతమంది ఆశీర్వదించబడ్డారు, నీ ద్వారా ఎంతమంది మంచి స్థితిలోకి వెళ్ళారు, అది నువ్వు ఆలోచన చెయ్యాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నాది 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 నాకు నాది నాకు నాది నాది నాకు నాది నాకు, ఇది వద్దే వద్దు. ఏమనడం నేర్చుకోవాలా? మనది అనడం నేర్చుకోవాలా, మనది అనడం నేర్చుకోవాలా. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. 6 నెలల నుండి మీ సంఘానికి వస్తున్నాను అన్న అన్నాడు ఒక ఆయన. అంటే నేను అనుకున్నాను, 6 నెలల నుండి మీ సంఘానికి వస్తున్నాను అని చెప్పాడే, మన సంఘం ఇంకెన్ని నెలలు పడుతుంది అనడానికి. హల్లెలూయా. చూసారా ఎంత ఎటువంటి ఆలోచించే విధానం ఉన్నదో. ఏమే హల్లెలూయా. కాబట్టి ఈరోజు ప్రభు మనల్ని పిలిచింది చాలా ఉన్నతమైన పిలుపు అండి. ఇది మామూలు పిలుపు కాదు ఇది. దేవునికి స్తోత్రం. కొన్ని మన జీవితాల్లో అట్లా ఆగిపోయి ఉంటాయి, కొన్ని సాగిపోకుండా ఉంటాయి, కొన్ని నిలబడిపోయి ఉంటాయి, కొన్ని ముందుకు పోవు. ఎంత ప్రార్థన చేసినా, ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎంత కన్నీరు గార్చినా వచ్చినట్టే వచ్చింటది, అది దొరికినట్టే దొరికింటది, నోటి దగ్గరకు వచ్చినట్టు ఉంటుంది, ఎగిరిపోతూ ఉంటుంది. కారణం ఏంటో ఈరోజు ప్రభు చెప్తున్నాడు, నీవు అనేకులకు ఆశీర్వాదంగా ఉండడానికి నేను నిన్ను పిలిచాను. నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడం, అనేకులకు నువ్వు మేలు చేసేవాడిగా ఉండడం ప్రారంభిస్తే ఆటోమేటిక్గా నీ హృదయ వాంఛలన్నీ తీర్చబడతాయని ప్రభు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. That is the purpose, man. God has blessed you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అన్నా నా దగ్గర కట్టలు కట్టలు ఏం లేవన్నా, నేను పెద్ద సౌకారిని ఏం కాదన్నా, నాకు పెద్ద బ్యాక్గ్రౌండ్ ఏం లేదన్నా, నాకు పెద్ద పేరు లేదన్నా, పెద్ద అది లేదన్నా, పలుకుబడి లేదన్నా, ఇది లేదన్నా నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు. దాహముతో ఒక వ్యక్తిని దగ్గరకు వస్తే గ్లాసు నీళ్లు నువ్వు ఇచ్చినా నువ్వు వానికి ఆశీర్వదించబడిన వ్యక్తివిగా కనబడతావు. హల్లెలూయా. ఈరోజు నీళ్లు లేక, ఆహారం లేక, వస్త్రము లేక, రక్షణ లేక, మారు మనసు లేక, ఆ అద్భుతమైన ఇంకా అనేకమైన చిన్న చిన్నవే లేక ఎంతోమంది బాధపడుతున్నారు. వారికి ఆమేన్, ఆకలి కొన్న వానికి అన్నం పెట్టావనుకుని ఆశీర్వదించబడినవయ్యా. అవసరతలో ఉన్న వారికి వాని అవసరం అంతా ఇవ్వవలసిన అవసరం లేదు. కొన్నిసార్లు ఉంటే ఇవ్వడం దేవునికి స్తోత్రం, లేని పరిస్థితుల్లో కొంచెమైనా ఆమేన్, హల్లెలూయా. అది ఎంత బలమిస్తుంది తెలుసా? దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఈరోజు మనల్ని ప్రభు పిలిచిందే దానికోసం. ఇంకా ఎన్ని రోజులు ప్రార్థన చేస్తావు నన్ను ఆశీర్వదించు నాయనా అని ఆయన మొత్తుకుంటాడు, నేను ఆల్రెడీ ఆశీర్వదించాడు రా నిన్ను అని. హల్లెలూయా. ఆశీర్వాదమునకు వారసులగుటకే నేను మిమ్మల్ని పిలిచాను అంటాడు పేతురు ద్వారా దేవుడు మనతో. సో వారసులు మనమంతా ఈరోజు నుంచి మారిపోవాలి ఆలోచించే విధానం. ఈ వారమంతా కూడా నేను ఈరోజు ఇంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నాను, ఇన్ని కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉన్నాను, ఇంతగా ఆశీర్వాదకరంగా ఉన్నాను. కొంతమంది ఏడ్చుకుంటా గుండె బరువుతో వస్తారు, అర్థం కాని పరిస్థితుల్లో వస్తారు, బాధతో వస్తారు. వాళ్ళతో నువ్వు 2 నిమిషాలు కూర్చో, లేక ఒక 10 నిమిషాలు కూర్చో, లేక ఒక 20 నిమిషాలు కూర్చో, లేక ఒక అరగంట కూర్చో. వాళ్ళ వేదన అంతా విను, వాళ్ళ బాధ అంతా విను, వాళ్ళ భయం అంతా విను, వాళ్ళ బలహీనతలన్నీ విను. దాని తర్వాత ఒక 2 మాటలు చెప్పి చిన్న ప్రార్థన చేయి, నీవు వారికి ఆశీర్వాదకరమైన రీతిగా మార్చబడతావు. హల్లెలూయా. నా గోస ఎవ్వరు వినడం లేదంటే వేరే వాళ్ళ గోస నువ్వు వినడం నేర్చుకో. అప్పుడు ఆటోమేటిక్గా నీ గోస వినేటోళ్ళు ఉంటారు కొంతమంది. హల్లెలూయా. అది దేవుడు చెప్తున్న మాట, అది దేవుని రాజ్య సంబంధమైన విధానం. ఏమేం? దేవునికి స్తోత్రం. జాగ్రత్తగా వినండి. స్వార్థ ప్రియులు దేవుని రాజ్యంలో ఉండరని వాక్యం చెప్తుంది.
స్వార్థం అనే దరిద్రమును లోపల ఉన్నంత వరకు నువ్వు గ్యారంటీ లేదు నీకు పరలోకం పోతావో లేదో. అన్నా రక్షణ పొందుకున్నా కేర్ చేయడు దేవుడు. అన్నా ఆత్మ రక్తంతో కడగబడ్డా కేర్ చేయడు దేవుడు. దేవునికి స్తోత్రం. మీరు ఎవరో నాకు తెలియదు పోటాడట. నీ నామంలో దయ్యాలలో కొట్టాం, అద్భుతాలు చేసాం అని చెప్పిన వాళ్ళనే అన్నారు, మీరు ఎవరో మాకు తెలియదు అయ్యా అని డోరు మూసాడు. ఆమె అక్రమము చేయవారులరా గెట్ అవుట్ అన్నాడు. అంతేకా ఆయన గెట్ అవుట్ అంటే ఇంకేమనుందా? ఇప్పుడు కమ్మని పిలుస్తున్నాడు. ఆమెన్, హల్లెలూయా. రమ్మని పిలుస్తున్నాడు. రమ్మనుచున్నాడు అని పాట కూడా పాడుతున్నాం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో ఈరోజు చాలా సీరియస్గా ఆలోచించవలసిన విషయము, నీవు ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నావు? ప్రభు అంటారు అబ్రహాముతో, నిన్ను నేను ఆశీర్వదిస్తా, నీవు ఆశీర్వాదముగా ఉందువు. ఆమేన్, హల్లెలూయా. నువ్వు ఆశీర్వాదముగా ఉంటే ఏం జరుగుతుందో కొంతమంది భక్తులను మనం చూసుకుందాం. ఆమేన్. మొట్టమొదటిగా చూడండి, ఆదికాండం 20:17.
అబ్రహాము దేవుని ప్రార్థింపగా
అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలు కనిరి.
దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. వారు పిల్లలు కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన
ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి యుండెను.
శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసియుండెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో మొట్టమొదటిగా అబ్రహాము జీవితాన్ని మనం చూద్దాం. అబ్రహాము అబీమెలెకుకు వారి కుటుంబానికి ఏ రీతిగా ఉన్నాడు? ఆశీర్వాదంగా ఉన్నాడు. కారణం ఏంటంటే అబీమెలెకు భార్య, వారి ఇంట్లో దాసీలు, వాళ్ళు ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళందరి గర్భాలు మూయబడ్డాయి. ఎవరు కూడా ఫలం లేని జీవితాలు జీవిస్తున్నారు. ఎవరు కూడా అక్కడ పిల్లలు కనే పరిస్థితి లేదు. ఆమేన్. ఎందుకంటే దేవుడే స్వయాన్న మూసిపడేశాడట. హల్లెలూయా. ఆయన మూస్తే ఎవరు తెరవలేరు, ఆయన తెరిస్తే ఎవరు మూయలేరు. దేవునికి స్తోత్రం. అయితే అటువంటి పరిస్థితుల మధ్యలో ఈ అబ్రహాము ఏం చేశాడో తెలుసా? దేవుడు ఎంత ఒక మాట ఇచ్చాడంటే ఆ మాటగా నిలబెడతాడంతే. నీవు ఆశీర్వాదకరంగా ఉంటావు అన్నాడు. ఇప్పుడు ఈయన అబీమెలెకు వారి ఇంటి వారికి ఎట్లున్నాడు? ఆశీర్వాదకరంగా ఉన్నాడు. ఎట్లా ఆశీర్వదించాడు వాళ్ళను? ప్రార్థన చేసి అనండి అందరు కూడా. ఇంకొకసారి గట్టిగా.
హల్లెలూయా. మాకు పిల్లలు లేరయ్యా, మేము గొడ్రాళ్ళమయ్యా, ముయ్యబడ్డాయ్యా అంటే అవునా రండి ప్రార్థన చేస్తానని ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎప్పుడైతే అబ్రహాము ప్రార్థన చేశాడో దేవుని వాక్యము సెలవిస్తుంది, దేవుడు అబీమెలెకు యొక్క భార్యను, దాసీలను, ఎవరెవరున్నారో వారందరి గర్భాలను తెరిచాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరచండి. హల్లెలూయా. క్రైస్తవులుగా పిలువబడిన వారిగా, ఆశీర్వదించబడిన వారిగా ఎవరైనా ఇటువంటి పరిస్థితుల్లోకి వస్తే నీ హాస్పిటల్ అడ్రస్సులు కదా చెప్పాల్సింది మొట్టమొదటిగా. ఆమేన్, హల్లెలూయా. స్థుతులను హల్లెలూయా. ఆ స్పెషలిస్ట్ ఈ స్పెషలిస్ట్ అని చెప్పే ముందు ప్రార్థన చేయడం నేర్చుకో. హల్లెలూయా. విచిత్రం ఏంటంటే వీళ్ళు గొడ్రాలే, వీళ్ళకి ఇంట్లో పిల్లలు లేరు, సంతానం లేనోడు సంతానం కోసం ప్రార్థన చేస్తున్నాడు. అది ఎవరికి? వాళ్ళకు కాదు, వేరే వాళ్ళకు. ఇదేందా ఇది? అంతే మరి, మా పిలిపేదండి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎంత విచిత్రంగా ఉంటుంది చూడండి, ఆలోచన చేయండి. దేవుడు అంటాడు, అబ్రహాం ప్రార్థన చేసి అన్ని జరిగిపోతాయి పో అని దేవుడు చెప్పి పంపించినాడు అబీమెలెక్కి. అందుకే ఆయన వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నాడు. గొప్ప విషయం ఏంటంటే వీళ్ళింట్లో లేదు ఏం పరిస్థితి. హల్లెలూయా. కానీ నీ పిలుపేంది? నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీళ్లకు లేదు, అయినా ఏం చేశారు తెలుసా? ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఎప్పుడైతే ప్రార్థన చేశాడో దేవుడు అద్భుతమైన కార్యం చేశాడు. అక్కడికి చాలా thank you Abraham, you did a wonderful job man, keep it up అని అనలేదు దేవుడు. మంచి పని చేసావు అబ్రహాం, చాలా సంతోషం, నీకు లేకున్నా కూడా వేరేళ్ళ కోసం ప్రార్థన చేసావు, మంచోడివి, వెరీ గుడ్ అని ఏమనలే. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? కిందికి పోదాం, 21:1.
యెహోవా తాను చెప్పిన ప్రకారము
యెహోవా తాను చెప్పిన ప్రకారము.
శారాను దర్శించెను.
ఆమేన్, హల్లెలూయా. ఎంత గట్టిగా కొడతావు కొట్టు, గట్టిగా చప్పట్లు. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. అది ఆశీర్వాదంగా ఉండడం అంటే. ఆమేన్. ఇప్పుడు వారి మంచిత వారికి వారికి వారి వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉండాలి, ఆమె పిల్లలు కనాలి, ఆమె దీవించబడాలి, ఆ కుటుంబం ఆశీర్వదించబడాలి అని కోరుకొని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? వాళ్ళ కోరికనే కాదు, నీ కోరికలను కూడా సఫలపరుస్తాడు. అది సీక్రెట్. హల్లెలూయా.
ఆమేన్. కాబట్టి మనల్ని పిలిచిన పిలుపును మనం మర్చిపోద్దు ఎప్పుడు కూడా. మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలిచాడు దేవుడు. హల్లెలూయా. ఆశీర్వాదాలు దాచుకోవడానికి కాదు, ఆశీర్వాదాలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి పిలిచాడు. సో ఇప్పుడు అబ్రహాము ప్రార్థన చేస్తే ఆ ఇంట్లో అనేకుల గర్భములు తెరవబడ్డాయి. అద్భుతం ఏంటంటే దేవుడు ఏం చేశాడు? అబ్రహాం ఇంట్లో కూడా దేవుడు తన కార్యం చేశాడు. అంటే ఈయన అబీమెలెకు ఆశీర్వాదకరంగా ఉన్నందుకు దేవుడు ఏం చేశాడు ఈయన జీవితంలో కూడా? Praise the Lord. ఇప్పుడు చెప్తాను ఉంటాను, ఒకసారి నీకు జ్వరం వచ్చిందనుకో, దగ్గు వచ్చిందనుకో, జలుబు వచ్చిందనుకో, నాకే ఎందుకు వచ్చింది, నేను ఎన్ని ఉపవాసాలు ఉంటాను, నేను ఎన్ని ప్రార్థనలు చేస్తాను, ఇంత సువార్తకు పోతా, చర్చి ఇంత కడుగుతా, ఇంత తుడుస్తా, ఇంత వండుతా, ఇంత అవన్నీ మానుకో. ప్రభువా, ఈ జలుబు అనేది ఇంత భయంకరంగా ఉంటుందని, ఈ కడుపు నొప్పి అనేది ఇంత భయంకరంగా ఉంటుందని నాకు తెలిసిందయ్యా. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఎంతమంది బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, వారిని ముట్టండి అయ్యా, వారిని తాకండి అయ్యా, వారిని స్వస్థపరచండి అని నువ్వు ఏడుస్తుంటే నీకు బాగవుతుంది. అది మనకు తెలియక ఎప్పుడు మనం ఏడిపే మనకు. ఈరోజు మారాలా? హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఈరోజు నువ్వు ఆత్మహత్య చేసుకోకుండా భూమి మీద నిలబడుతున్నావు అంటే కారణం ఏంటో తెలుసా? దేవుని సన్నిధి నీతో ఉన్నది కాబట్టి, నీవు దేవుని సన్నిధిలో ఉన్నావు కాబట్టి. కానీ ఎంతోమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎంతోమంది పిల్లలు లేరని పోయి చచ్చిపోతున్నారు, తాగి చచ్చిపోతున్నారు, అది చేసి చచ్చిపోతున్నారు, ఉద్యోగాలు రాలేదని, వ్యాపారాలు లేవని, అవి లేవని, ఇవి లేవని ఎంతోమంది పోతున్నారు. మరి నీకు ఇచ్చాడు దేవుడు, ఇచ్చిన దాంట్లో ఒకసారి నష్టం వచ్చింది, నష్టం వచ్చిన నష్టంతో ఉన్న వాళ్ళు ఎంతోమంది బాధపడుతున్నారు. నష్టం అనేది ఎంత భయంకరమైందో, ఆకలి దప్పులు లేకుంటే ఎంత భయంకరమైనయో, అటువంటి నలిగిపోతున్న వారు ఎంతోమంది ఉన్నారని వారి కోసం నువ్వు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేస్తే నా దేవుడు నీ కన్నీళ్లకు నాట్యముగా మారుస్తాడు దేవుని బిడ్డ. అది నువ్వు ఆశీర్వాదకరంగా ఉండాలని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీవు ఆశీర్వాదకరంగా ఉంటే దేవుని కార్యం ఆశ్చర్యకరంగా ఉంటుంది. హల్లెలూయా. రెండో వ్యక్తిని మనం చూద్దాం. ఆది కాండం 45:6.
అనగా చెరసాలలో బంధింపబడిన ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్షకారుడును ఒక్కటే రాత్రియందు కలలు కనిరి.
చాలమ్మా. 8 41:1.
ఒక్కొక్కడు రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కల కనెను.
చాలమ్మా. దేవునికి స్తోత్రం. 42:9.
యోసేపు వారిని గూర్చి తాను కనిన కలలు జ్ఞాపకము చేసుకొని.
అందరూ ఆమేన్ అని చెప్పండి. హల్లెలూయా. కల కల అనండి అందరు కూడా. ఆమేన్. హల్లెలూయా. ఇంట్లో కల అని చెప్పండి. సారీ, యోసేపుకు వచ్చిన కల. ఆమేన్. రాజు దగ్గర ఉన్న వారికి వచ్చిన కల, రాజుకే వచ్చిన కల. హల్లెలూయా. ఇప్పుడు అద్భుతం ఏంటంటే ఫస్ట్ ఎవరికి వచ్చింది కల చెప్పాలి అందరు కూడా. యోసేపుకు కల వచ్చింది. ఆ యోసేపుకు వచ్చిన కల నెరవేర్చబడ్డానికి ఇద్దరు కలల యొక్క భావాలు ఈయన చెప్పేదా పరిస్థితికి వచ్చాడు. అర్థమైందా? యోసేపుకు ఒక కల వచ్చింది. ఆ కలలో తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ కూడా ఈయన ఎదుట సాష్టాంగపడినట్టు, ఈయన వారి ఎదుట నిలబడినట్టు ఒక అద్భుతమైన కల వచ్చింది. ఆ కల చెప్పడానికి వెళ్తే అన్నలకు కలవరం వచ్చింది. పగబట్టారు వాని మీద. వీడు లేకుండా చేయాలరే, వాడి పేరు కూడా పెట్టేశారు. ఏమని? కలలు గనవాడు వస్తున్నాడు రా, లేపేద్దామా అన్నారు. వీడు చచ్చిపోయి వీడిని లేపేస్తే వీని కలలు ఏమైతే చూద్దామన్నారు. హల్లెలూయా. వీళ్ళకు తెలియంది ఏంటంటే ఆ కల ఇచ్చినోడు హల్లెలూయా కలవరిలో వేలాడిన యేసు క్రీస్తు అన్న సంగతి తెలియదు. హల్లెలూయా, ఆమేన్. సో ఇప్పుడు ఏం జరిగింది అక్కడ? కల వచ్చింది, అది దాని భావం చెప్పాడు. ఇది దాని భావం, నాకు దేవుడు ఇట్లా చూపించాడు అనగానే ఆ కల నెరవేరకుండా హతము చేయాలని సాతాను ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశాడు. పన్నాంగాలు పన్నాడు. పని యోసేపునే లేకుండా చేయాలని చూశారు. ఏం చేయాలని లేదు చూశారు? యోసేపునే లేకుండా చేయాలని చూశారు. దేవునికి స్తోత్రం, ఆమేన్. చివరికి యోసేపు ఎక్కడికి వచ్చి పడ్డాడంటే చెరసాలలో వచ్చి పడ్డాడు కదా. అన్నల ద్వారా శోధన, ఇంట్లో పోతిఫర్ భార్య ద్వారా శోధన, ఇద్దరు శోధనల మధ్యలో ఎక్కడికి వచ్చినాడు? జైల్లోకి వచ్చి పడ్డాడు. దేవునికి స్తోత్రం. జైలుని ఏమంటాడు తెలుసా యోసేపు? ఈ ఇంటిని గురించి రాజుగారికి చెప్పండి అంట. ఏదో ఇండ్లు అంట అది. ఆమె నేను సెంట్రల్ జైల్లో ఉన్నా చెప్పండి రా రాజుకి అని చెప్పలే. హల్లెలూయా. ఈ ఇంటిని గురించి రాజుగారికి చెప్పండి, నేను ఇంట్లో ఉన్నాను. ఏదో పెద్ద ఇంట్లో ఉన్నట్టు, అదేది చెరసాలు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏంటి యోసేపు నీకు చెరసాల ఇంటిలాగా కనబడుతుందా అని అంటే యోసేపు ఏమంటాడు తెలుసా? యెహోవా నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి ఏ ప్రాంతమైనా కూడా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకవేళ నరకంలోకి తీసుకుపోయి ఆయన నాతో ఉంటే నిలబడితే నాకు నరకం కనబడదు, అదొక ఇల్లు లాగానే కనబడుతుంది అంటాడు.
ఆమేన్, హల్లెలూయా. సో ఇప్పుడు డెస్టినేషన్ అంటే కళ యోసేపును ఒక గొప్ప స్థితిలో దేవుడు చూపించాడు. ఆమేన్. యోసేపు ద్వారా తన ఇంటి వారందరూ కూడా రక్షణ పొందుకునేంత ఒక గొప్ప స్థితిని చూపించాడు. కానీ అది నెరవేర్చబడ్డానికి దేవుడి మార్గముల గుండా తీసుకువెళ్తున్నాడు. దేవుని మార్గాలు చాలా ఆశ్చర్యంగా ఉంటాయి. ఆమేన్. కొన్ని అప్స్ ఉంటాయి, కొన్ని డౌన్స్ ఉంటాయి. ఆమేన్. అందుకే వాక్యం అంటది, దేవుడు సుఖ దుఃఖములను జతపరిచాడు. ఎప్పుడు సుఖాన్ని ఆశించొద్దయా, అప్పుడప్పుడు కొన్నిసార్లు దుఃఖం కూడా వస్తుంటుంది. ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు చీకటి ఉందనుకో, చీకటి ఉందంటే ఆటోమేటిక్గా వెలుగు అనేది ఒకటి వస్తుంది. వెలుగుంటే మళ్ళీ చీకటి వస్తుంది. హల్లెలూయా. ప్రతిరోజు సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఉదయించినప్పటి నుంచి అస్తమించే వరకు మనం పనులు చేసుకుంటాం, అది చేసుకుంటాం, ఇది చేసుకుంటాం, అన్నీ చేస్తున్నాం. అస్తమించిన మరుక్షణం ఏం చేస్తున్నాం? బజ్జుకుంటున్నాం. అది లేకపోతే పిచ్చోళ్ళు అయిపోతారు తెలుసా? హల్లెలూయా. నిద్ర సరిగ్గా లేకుంటే మనిషి మెంటలెక్కుతుంది, మెంటలోడ్ అవుతారు మనుషులు, తెలుసా మీకు? స్లీపింగ్ ట్యాబ్లెట్స్ ఎందుకు ఇస్తున్నారంటే వాళ్ళు నిద్రపోతే మైండ్ నెమ్మదిగా ఉంటుందని. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, ఆమేన్. ఈరోజు ఎందుకు నిద్ర పట్టడం లేదంటే యవనస్తులకు నిద్ర పట్టడం లేదు. దేవునికి స్తోత్రం. బైబిల్లో మనం చూస్తే మేడగదిలో ఒక యవనస్తుడు కూర్చొని ఏం చేశాడట వాడు? పాల్ గారి ప్రసంగానికి నిద్రపోయినాడు. దేవుని స్తోత్రం. అప్పుడప్పుడు మాకు అది బలం అనమాట. అంత గొప్ప సేవకుని ప్రసంగానికే నిద్రపోతే మన ప్రసంగాలు కొంతమంది అటు ఇటు అయినా ఏం పర్లేదులే. హల్లెలూయా. వాడు ఏం చేశాడు? నిద్రపోయి తూలి పడి కింద పడి చచ్చాడు. ఎవడు? యవనస్తుడు. యవనస్తులకు నిద్ర ఎక్కువ ఉంటుంది, కానీ ఇప్పుడున్న యవనస్తులకు నిద్ర లేదు. ఆమేన్, హల్లెలూయా. నేను ఒక యవనస్తునితో మాట్లాడాలని వాళ్ళకు ఫోన్ చేశాను. చేస్తే వాళ్ళ నాన్నగారు అంటున్నాడు, అన్న రాత్రంతా ఏదో గేమ్స్ ఆడుకున్నాడు, 3 గంటల వరకు ఆడుకున్నాడట, ఏదో పెద్దగా ఏదో చేసేసినట్టు. సో వాడు నిద్రపోతున్నాడు, లేచినాక ఫోన్ చేపిస్తాలే అన్నాడు. సరేలే అన్న. ఒకడే కొడుకు అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు, మళ్ళీ మనం ఎందుకు లేపో అంటే తిడతాడేమో అని సర్లే అన్నా ఇంకేమంట. హల్లెలూయా. వాడు ఎప్పుడు ఫోన్ చేశాడు తెలుసా? నేను పొద్దున్న 9కి చేస్తే మా సాయంత్రం 4కి చేశాడు వాడు. అంటే ఏం చేసింటాడు? సోదరమే. హల్లెలూయా. అంటే రాత్రంతా ఏం పట్టుకొని ఉన్నాడు వాడు? ఎంతమంది ఈరోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు భక్తులు ఎంతమంది ఉన్నారు ఆ స్థితిలో?
ఎవడన్నా అమాయకుడు వాడు నీకు అట్లా చెప్పాడు? మేము అట్లా ఉన్నారు ఇక్కడ కూడా గనులు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చీకటిగా నిద్రపోవాలి అంతేకా. ఆమె విషపురుగులు తిరుగుతాయి భద్రం. హల్లెలూయా. యాక్సిడెంట్లు అవుతాయి భద్రం. దేవునికి స్తోత్రం. నెమ్మది విశ్రాంతి ఇవ్వడానికి దేవుడు ఇచ్చాడు. హల్లెలూయా. సో కాబట్టి అట్లా సుఖము దుఃఖము చీకటి వెలుగు అన్నీ కూడా మిక్సింగ్లో పోతూ ఉంటాయి. మనం ఏం చేయాలా? వెలుగులో ఎట్లుండాలో నేర్చుకోవాలా, చీకట్లో ఎట్లుండాలో నేర్చుకోవాలా, అనుకూలమైన పరిస్థితులు ఎట్లుండాలో, ప్రతికూలమైన పరిస్థితుల్లో ఎట్లుండాలా, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటుండాలి మన జీవితంలో. హల్లెలూయా. ఇప్పుడు ఆయన కల వచ్చింది, ఆ కల నెరవేర్పు కోసం ఈయన ఏం చేస్తున్నాడు? కలవర పడకుండా అన్నిటిని తట్టుకుంటూ, అన్నిటిని ఓర్చుకుంటూ, అన్నిటిని సహిస్తూ అడుగులు వేస్తూ వస్తున్నాడు. చెయ్యని నేరానికి జైల్లో వేసినా ఏమంటాడు తెలుసా? అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, నా మంచికే, తన చిత్తమునకు తల వంచిత. అందుకే ఆరాధనాపను ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. హల్లెలూయా, హల్లెలూయా అంటూ యోసేపు ఈయన కల ఈయన భావం చెప్పి ఇప్పుడు దేవుడు ఏ లెవెల్కి తీసుకుపోయినాడు అంటే ఇతరుల కల వాళ్ళ భావాలు చెప్పే స్టేజ్కి తీసుకుపోయినాడు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.